నమస్తే. మహా న్యూస్ టీవీ ప్రధాన కార్యాలయంపై దాడి చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలి. జర్నలిస్ట్ కార్యాలయంపై దాడి హేయమైన చర్య. రాయచోటి మీడియా ప్రతినిధులు. హైదరాబాద్లోని మహా న్యూస్ ప్రధాన కార్యాలయంపై దాడి చేసిన బీఆర్ఎస్ నేతలు దుండగులను కఠినంగా శిక్షించాలి అని రాయచోటి నియోజకవర్గం ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేయడం జరిగింది. మహా టీవీ కార్యాలయంపై చేసిన దాడి ప్రజాస్వామ్యంపై చేసిన దాడిగానే పరిగణిస్తున్నాం. భవిష్యత్తులో మీడియాపై దాడులు జరగకుండా దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
మీడియాపై దాడులను, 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 మీడియాపై దాడులను,
మీడియాపై దాడులను
అరికట్టాలి.
మీడియాపై దాడులను మీడియాపై దాడులను మీడియాపై దాడులను మీడియాపై దాడులను.
అరికట్టాలి. అరికట్టాలి. అరికట్టాలి.
మహాన్యూస్ ఆఫీసు పైన.
మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడులను మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే
శిక్షించాలి. ఖండించాలి. శిక్షించాలి. శిక్షించాలి. శిక్షించాలి.
అందరూ
నీ నుంచి వీడియోలో ఉన్నాము. నువ్వు ఇప్పుడు
తప్పించుకున్నాడు.
దాడిని ఖండించాలి. మహాన్యూస్ కార్యాలయం దాడిని, మహాన్యూస్ కార్యాలయం దాడిని, మహాన్యూస్ కార్యాలయం దాడిని.
మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే, మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే, మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడులను మీడియాపై దాడులను మీడియాపై దాడులను మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే
ఖండించాలి. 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 శిక్షించాలి.